Welcome to one zero T V news job circle. Andhra Pradesh ప్రభుత్వం వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు చెందిన జాతీయ ఆరోగ్య మిషన్ స్టేట్ బ్లడ్ సెల్లోని పోస్టుల భర్తీకి అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పాథాలజిస్ట్ అనే ఉద్యోగాన్ని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. అర్హత ఉండేవారు తమ దరఖాస్తులను అక్టోబర్ పదహారవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఆరవ తేదీలోపు సంబంధిత కార్యాలయంలో అందజేయాలి. ఇక నోటిఫికేషన్ ముఖ్యమైన వివరాలు తెలుసుకునేందుకు మనం ఇప్పుడు తెలుసుకుందాం. భర్తీ చేస్తున్న ఉద్యోగాల విషయానికి వస్తే తాజాగా విడుదల చేయబడిన ఈ నోటిఫికేషన్ ద్వారా పాథాలజిస్ట్ అనే ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. మొత్తం ఖాళీల సంఖ్య ఈ నోటిఫికేషన్ ద్వారా ఒక్క పోస్టు భర్తీ చేస్తున్నారు, ఒకే ఒక్కటే. ఉండవలసిన విద్యార్థుల విషయానికి వస్తే సంబంధిత సబ్జెక్టులో ఎండి లేదా డిఎన్బి పూర్తి చేసి ఉండాలి. కనీసం మూడు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. ఇక జీతాల వివరాల విషయానికి వస్తే ఎంపికైన వారికి నెలకు లక్షా పదివేల జీతం ఇస్తారు. లక్షా పదివేలు. ఎంపిక విధానం విషయానికి వస్తే ఈ ఉద్యోగానికి ఎలాంటి రాత పరీక్ష అవసరం లేకుండా మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపిక ప్రక్రియలో భాగంగా విద్యార్హతలు వచ్చిన మార్కులకు డెబ్బై ఐదు శాతం వెయిటేజీ ఇస్తారు. విద్యార్హత పూర్తయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకు ప్రతి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా పది మార్కులు కేటాయిస్తారు. అలాగే గతంలో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసిన అనుభవం ఉన్నవారికి పదిహేను శాతం వెయిటేజీ మార్కులు ఇస్తారు. అప్లికేషన్ అందజేయాల్సిన చిరునామా విషయానికి వస్తే ఏపీఎస్ఏసిఎస్ అంటే A P State AIDS Control Society, second floor, S P's River Review Building. అలాగే అప్లికేషన్ తేదీల విషయానికి వస్తే అర్హత ఉండేవారు ఈ ఉద్యోగాలకు అక్టోబర్ పదహారవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీలోపు అప్లై చేయాలి. ఈ వివరాలన్నీ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఏదైనా డౌట్ వస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చదువుకోండి.